Vizianagaram జిల్లా చీపురుపల్లి జీవీఆర్ ప్రభుత్వ కళాశాలలో ఎమ్మెల్యే కిమిడి కళావెంకట్రావ్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. సందర్భంగా మాట్లాడుతూ ఎందరో అనార్థులకు ఉచితంగా అన్నం పెట్టిన మహాతల్లి డొక్కా సీతమ్మ అని కొనియాడారు. డొక్కా సీతమ్మ ఏం చదువుకోకపోయినా ఆమె చేసిన సేవను గుర్తించి ఇంగ్లాండ్ లో ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన స్వదేశీ అభిమానంతో వెళ్లలేదని తెలిపారు. అదే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీతమ్మ ఫోటో పెట్టుకుని కార్యక్రమాన్ని జరిపారంటే ఆమె ఖ్యాతి ఏంటో విద్యార్థులు గ్రహించాలన్నారు. సీతమ్మ స్ఫూర్తితోనే కళాశాలలో చదువుకుంటున్న పేద విద్యార్థులకు కడుపు నిండా అన్నం పెట్టాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు.
తెలిసిన వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మన మండలంలో కాబట్టి.
గౌరవ శాసనసభ సభ్యులు శ్రీ కళా వెంకట్రావు గారికి, వేదిక అలంకరించిన
పూర్వకంగా కోరుచున్నా sir. Give big hand sir please. Thank you very much students. ఇప్పుడు మన
తుంటేను విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల మధ్యలో గోదావరి పాయల మధ్యలో వెలిసినటువంటి ఆ గొప్ప గ్రామంలో పుట్టినటువంటి.
చేయాలంటే ఇంకా ఏదైనా ఎక్స్ట్రా కావాలంటే తెప్పిస్తాం. 1 మీటర్ అయితే.
కోర్సులు తీసుకొస్తాం తప్పించి మరి ఉన్న పాత కోర్సులకి మొత్తం అన్నీ కూడా సార్ ల్యాబ్స్ ఉంటాయి.
పైన
ఈ పాలిటెక్నిక్ కాలేజీకి ప్రాబ్లం ఏంటంటే ల్యాబ్స్ ఎక్కువ సార్. ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ల్యాబ్స్ సార్ పనిచేస్తున్నాయి సార్,
నేను కాదంటలేదండి, ల్యాబ్ పనిచేస్తున్నాయా?
వచ్చింది సార్, ఎక్విప్మెంట్ వచ్చిందండి.
మొత్తం కింద మీద కూడా
ఎక్విప్మెంట్ వచ్చింది ఈ మధ్య వచ్చింది.
కింద మీద ప్రిన్సిపల్ గారిని అడగడం జరిగింది.
ఒకటి నేను అడిగినప్పుడు ఒకటి మేము తీసుకొని
చేశాను సార్.
ప్లేట్ తీసుకున్నా, ప్లేట్లో ఉంది.
వాళ్ళే వడ్డించుకున్నారు. అయిపోయిందా? అటు చూడండి, అందరూ అటు చూడండి.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళమ్మా.
ఇటు చూడు, ఇటు చూడయ్యా.
తినండి. బాగుందా బెల్లం జావ? బాగుంది, కొత్త బెల్లం లాగా చూడండి.
తినండమ్మా.
ఎడ్యుకేషన్ శాఖ మార్చిలో నారా లోకేష్ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీము పేద పిల్లలకి, అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుతుండేటటువంటి పిల్లలందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకంలో ఇంక్లూడ్ చేసి మరి ఇంటర్మీడియట్ లెవెల్లో ఈ పథకాన్ని చేపట్టినటువంటి లోకేష్ బాబు గారిని ప్రథమంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇంటర్మీడియట్ అనేటటువంటిది విద్యార్థులకి దిశానిర్దేశం చేసేటటువంటి క్లాస్ ఇది. ఈ 2 సంవత్సరాల్లో ఒక ఇంజనీర్ గానో, డాక్టర్ గానో, ఒక గుమస్తా గానో, ఒక టీచర్ గానో, ఒక లెక్చరర్ గానో, సైంటిస్ట్ గానో వెళ్ళాలి అనేటటువంటిది ఎవరి మనసుల్లో వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకేదో ఆకలి బాధ ఇంకోటి లేకుండా చదువు మీద జయం ఉండే విధంగా చేసినటువంటి ఈ భోజన పథకం చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో వాళ్ళకని చెప్పి మరి నేను తెలియజేసుకుంటూ, ఈ పథకం వలన మీరందరూ కూడా ఎంతో కష్టపడి మీ జీవితాన్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి ఇది చాలా ఉపయోగం. ఇప్పటికి కూడా మరి చెప్తున్నారు, మీ ప్రిన్సిపల్ గారు చెప్పారు కొంతమంది భోజనం రావట్లేదు అని. మేము చూసేవాళ్ళం చిన్నప్పుడు. చాలామంది రామారావు గారు 2 రూపాయల పథకం పెట్టినప్పుడు ఇదేదో రాత్రి తినేస్తారు, తెల్లవారేటో వెళ్ళి వచ్చేస్తారు, అయిపోయింది, దీనివల్ల సుఖం ఏంటి అని చెప్పి చాలామంది మాట్లాడితే రామారావు గారు ఒకటి అనేవారు, ఆకలి బాధ ఏంటో నీ 3 పూటలు తింటున్నావు కాబట్టి నీకు తెలియదు, నువ్వు ఈవేళ ఉదయం నుంచి ఇప్పుడు మాట్లాడావు కదా, ఇప్పటి నుంచి 24 గంటల కాలం మంచినీళ్ళే తాగి వచ్చి ఆ తర్వాత మన ఇద్దరం మాట్లాడితే అప్పుడు ఆకలి అంటే ఏంటో నీకు తెలుస్తుంది, నేను చెప్తే నువ్వు ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు అని చెప్పి అనేవారు.
అందువల్ల ఏంటంటే పేద ప్రజల్ని, ప్రభుత్వంలో మనం ఉన్నాము అని అంటే అట్టడుగున ఉండేటటువంటి ప్రజల్ని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని చూసేటటువంటి బాధ్యతలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే పంచాయతీరాజ్లో ఉంటే 33,000 కిలోమీటర్లు మరి సిమెంట్ రోడ్లు వేసి, అలాగే ప్రతి గ్రామంలో కూడా ఈ ఎల్ఈడి లైట్స్ని ఇచ్చి పండక్కి అందరూ ఊరు వస్తే ఏంటి ఇది మా ఊరేనా అనే పద్ధతిలో మరి ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్గా కూడా ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేశారు. ఈవేళ ఎడ్యుకేషన్కి రావడం భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దడం కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అందరికీ ఇన్స్పిరేషన్ వస్తుంది. ఎట్లా అంటే నిన్న ఒక మా టీచర్ వచ్చారు, నాకు 43 ఏళ్ళు అయిపోతాయి, గ్రూప్ 2 రాస్తున్నాను, నేను ఆ ఎగ్జామ్కి వెళ్ళాలి, నాకు సెలవు కావాలి 2 మాసాలని. డిఈఓకి మాట్లాడితే ఆయన ఒక మాట చెప్పారు, అందరికీ లోకేష్ బాబు గారు మరి టెలికాన్ఫరెన్స్లో చెప్పారండి, ఎగ్జామ్స్ టైం ఇది, జనవరి నుంచి అన్ని పరీక్షలు డిగ్రీల వరకు ఏప్రిల్ వరకు అవుతాయి కాబట్టి సెలవులు ఎక్కువ ఎవరికి ఇవ్వకండి, మరి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారు కాబట్టి 10th క్లాస్లో ఉండేటటువంటి వాళ్ళకి ఎవరు చదువు చెప్పాలి అనేటటువంటిది ఇవన్నీ మాకు ఆయన చెప్పారండి. అందువల్ల ఈవిడ సెలవు పెట్టిస్తే మరి ఆ సాంఘిక శాస్త్రం ఈ 3 మాసాల్లో మార్చిలో 10th class పరీక్షలు ఉంటాయి, మరి ఆ స్కూల్లో ఆ ఒక్కరితే ఉంది కాబట్టి ఆవిడేదో మరి మరొక ఉద్యోగం కోసం ట్రై చేస్తే ఈ 100 మంది పిల్లలకి సాంఘిక శాస్త్రంలో ఎవరు చెప్పాలా అని డిఈఓ గారు నిన్న నాకు క్వశ్చన్ వేశారు నిన్న మధ్యాహ్నం నేను ఫోన్ చేస్తే. అంటే ఇలాంటి చిన్న విషయాలను కూడా ప్రిపేర్ చేయండి, ఉద్యోగాలకి పిల్లలు తయారు చేయండి అని మైన్యూట్గా కూడా ఆలోచించి మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారైన లోకేష్ గారు ఆలోచించి డిఈఓలతోనూ ప్రిన్సిపల్స్ తోటి అదేవిధంగా హెచ్ఎంలతోటి ఆయన మాట్లాడుతున్నారని అంటే మీకోసం ఎంతో కృషి చేస్తున్నారు కాబట్టి మీ మినిస్టర్ గారు చెప్పింది. మరి నేను వెంటనే మరి డిఈఓ గారికి మీ ఇష్టం అండి అని చెప్పి ఫోన్ పెట్టేశాను. ఎందుకు ఒక వ్యక్తి గురించా 100 మంది పిల్లల గురించా అన్నది ఆలోచించాలి. అందువల్ల ఒక మంచి వ్యక్తి ఎడ్యుకేషన్ శాఖలో ఉండేటప్పుడు, మినిస్టర్గా ఉండేటప్పుడు ఈ మంచి జరుగుతుంది. దాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోండి అని పిల్లలందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ మహత్తర కార్యక్రమంలో మరి లోకేష్ గారు చేపట్టిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలామందికి అవసరమైనటువంటి, ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం కాబట్టి లోకేష్ బాబుని అభినందిస్తూ thank you, thank you very much.